మార్చి 7వ తారీఖున మంగళవారం రోజున మనకు పౌర్ణమి రానుంది. ఆ రోజే హోలీ కూడా. ఆ రోజున మీ ఇంటి gummaniki ఈ ఒక్కటి కడితే చాలు, మీ ఇంట్లో ఎంతటి దుష్టశక్తి ఉన్నా సరే తక్షణం ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. మనం ఎప్పుడూ కూడా ఇంట్లో నుండి నెగిటివ్ ఎనర్జీని అలానే దుష్టశక్తిని తొలగించుకోవడానికి ప్రయత్నించాలి. మన కంటికి కనిపించని చెడు గాలి అనేది మనల్ని చాలా ఇబ్బందుల పాలు చేస్తూ ఉంటుంది. అలాంటి దుష్టశక్తులను తొలగించుకోవడానికి పౌర్ణమి కానీ, అమావాస్య కానీ, ఆదివారం లేదా మంగళవారం రోజులు కానీ చాలా బాగా ఉపయోగపడతాయి. అలా మనకు తెలియకుండానే ఎన్నో గాలులు మనకు సమస్యలను తెచ్చిపెడుతూ ఉంటాయి. ఆ సమస్యల నుండి మనం బయటపడాలి అంటే పౌర్ణమి రోజుల్లో, అమావాస్య ఇలా ముఖ్యమైన తిథి వారాల్లో కానీ మీరు ఇలా చేశారు అంటే మీ ఇంటి gummaniki ఏదైనా కట్టుకోవడం కానీ లేదా చిన్న చిన్న పరిహారాలు పాటించడం కానీ చేస్తే మీ ఇంట్లో నుండి నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి మనకు మార్చి 7వ తారీఖు, అందులోనూ మంగళవారం చాలా మంచి రోజు. నిజానికి మంగళవారం కూడా చెడును తొలగించుకోవడానికి కానీ లేదా ఇంటి gummaniki కట్టడానికి కానీ చాలా మంచి రోజు అని చెప్పుకోవచ్చు. అందులోనూ పౌర్ణమి, ఈ రెండు కలిసి రావడం చాలా విశేషం. కాబట్టి మంగళవారం పౌర్ణమి రోజున, అందులోనూ హోలీ కూడా. ఈ హోలీ అనేది చెడుని తొలగించడానికి ఎంతో మంచి రోజు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చెడు పైన మంచి విజయాన్ని సాధించిన రోజు. అందుకని హోలీ రోజున మీ ఇంటి gummaniki ఇది కట్టుకోవడం వల్ల మీరు ఏ పని చేసినా కూడా అందులో ఖచ్చితంగా విజయం కలుగుతుంది. అంతేకాకుండా danam అనేది nalugu వైపుల నుండి వస్తుంది. మనకు శాస్త్రాలు ఏం చెబుతున్నాయి అంటే మన ఇంటి ప్రధాన ద్వారం నీటిగా ఉంటే గనుక లక్ష్మీదేవి పౌర్ణమి రోజుల్లో అర్ధరాత్రి ఇంట్లోకి వస్తుంది అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి రాత్రి సమయంలో ఎప్పుడూ కూడా ప్రధాన ద్వారం యొక్క తలుపులు నీటిగా ఉంచుకోవాలి. ఇక ఏదైతే చెడు గాలి ఉంటుందో ఆ గాలి కూడా ఇంట్లోకి రాదు. అంతేకాకుండా పౌర్ణమి రోజుల్లో మన ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఆవు నెయ్యితో ఇరువైపులా కూడా దీపాన్ని వెలిగించడం వల్ల మనకు చెడు శక్తి అనేది బయటకు వెళ్ళిపోయి మన ఇంట్లోకి దైవశక్తి అనేది వస్తుంది. కాబట్టి లక్ష్మీదేవి, ముఖ్యంగా లక్ష్మీదేవికి ఆవు నెయ్యి అంటే అతి ప్రీతికరం. కాబట్టి ముఖ్యంగా అంటే ప్రతిరోజు మీకు పెట్టే వీలు లేకపోయినా కనీసం అమావాస్య కానీ పౌర్ణమి, ముఖ్యంగా మన శాస్త్రాలు ఏం చెబుతున్నాయంటే పౌర్ణమి రోజు లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అని చెబుతున్నాయి. కాబట్టి దుష్టశక్తిని తరిమేయడానికి, దైవశక్తిని ఆహ్వానించడానికి చాలా మంచి రోజు. మంగళవారంతో కలిసి వచ్చిన అద్భుతమైన పౌర్ణమి రోజున రాత్రి 12 గంటలకి అమ్మవారు ఇంట్లోకి వస్తారు. కాబట్టి మీరు ఆలోపు మీ ఇంటి gummaniki ఇది కడితే గనుక ఇంకా చాలా మంచిది. ఖచ్చితంగా అమ్మవారు, ఇది వరకు అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు లేక ఎవరైతే బాధలు అనుభవించారో, కష్టాలను, ఆర్థిక సమస్యలను, నష్టాలను ఎదుర్కొన్నారో వారి అందరికీ కూడా చాలా మంచి రోజు అని చెప్పుకోవచ్చు. కేవలం ఇంటి gummaniki ఇది కట్టడం వల్ల మీ ఇంట్లో నుండి దుష్టశక్తి బయటకి వెళ్ళిపోయి దైవశక్తి వస్తుంది. అమ్మవారు స్థిర నివాసం చేస్తారు. కాబట్టి పౌర్ణమి రోజు రాత్రి 9 గంటల లోపు మీ ఇంటి gummaniki ఈ మూటను కట్టండి. ఇంతటి నరదిష్టి, నరఘోష, చెడు శక్తి, చెడు పీడ వంటి సమస్యల నుండైనా బయటపడ. అలానే పౌర్ణమి రోజుల్లో కొన్ని ముఖ్యమైన విధి విధానాలు గనుక పాటిస్తే లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇల్లు విడిచి వెళ్ళదు. అంతేకాకుండా మీకు ఉద్యోగ, వ్యాపార రంగాల్లో కూడా చాలా మంచి విజయాన్ని సాధిస్తారు. ఇక ఉద్యోగం రాక బాధపడేవారు కావచ్చు, లేదా విద్యారంగంలో వెనుకబడిన వారు కావచ్చు, వ్యాపార స్థలాల్లో సరైన రాబడి లేక బాధపడుతున్న వారు కావచ్చు. ఇలా పౌర్ణమి రోజుల్లో కొన్ని కార్యక్రమాలు చేస్తే వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అవి ఏంటి అంటే, పౌర్ణమి రోజుల్లో danam చేయడం చాలా గొప్పతనం. పౌర్ణమి రోజు danam చేస్తే చాలా అంటే కోటి దానాలు చేసినంత పుణ్యం వస్తుంది అని మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి పౌర్ణమి రోజుల్లో ఎవరైనా పేదవారికి దుస్తులు ఇచ్చే స్తోమత ఉంటే గనుక దుస్తులను ఇవ్వండి. లేకపోతే మీ దగ్గర మీకు తోచినంత వీలైనంతగా ఎవరికైనా ముత్తైదువులకి ఏదైనా కొంచెం రావి చెంబుల్లో నల్ల నువ్వులు నింపి లేదా ఇంకా ఇతర వస్తువులు ఏవైనా మీకు నచ్చినవి నింపి ఇవ్వడం వల్ల చాలా మంచి పుణ్యం కలుగుతుంది. అలానే పౌర్ణమి రోజుల్లో పితృ కార్యక్రమాలు కూడా చేసుకోవచ్చు. అలా చేయడం వల్ల కూడా మీకు మీ ప్రతి పనిలో విజయం కలుగుతుంది. మీ ఇంటిల్లిపాతి అంతా కూడా చాలా ఆనందంగా ఉంటారు. ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి. ఇక పౌర్ణమి రోజు సాయంకాలాన మీరు ఇంటి gummaniki ఇది కట్టుకోండి. అద్భుతమైన ఫలితాన్ని తప్పకుండా పొంది తీరుతారు. అవి ఏంటో తెలుసుకుందాం. ఈ పరిహారానికి కావాల్సింది ఒక ఎరుపు రంగు వస్త్రం. అది కొత్తదై ఉంటే చాలా మంచిది. ఒకవేళ మీకు కొత్తది అందుబాటులో లేకపోతే పాతదైనా సరే ఉతికి ఆరేసి ఆరిన తర్వాత పరిహారానికి ఉపయోగించండి. ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని అందులో చిటికెడు పసుపు అలానే చిటికెడు కుంకుమను వెయ్యండి. పసుపు కుంకుమ అనేది శుభానికి సంకేతం. అంతేకాకుండా చెడును తొలగించడంలో పసుపు చాలా ముందుంటుంది. శుభ సంకేతానికి పసుపు కుంకుమ ఎంతో ముందుంటాయి. తరువాత అందులో కొంచెం ఒక పిడికెడు కానీ లేదా ఒక దోసెడు కానీ రాళ్ళ ఉప్పుని తీసుకోండి. ఈ రాళ్ళ ఉప్పు అయితే ఎంతో చెడు శక్తిని లాగేస్తుంది, దైవశక్తిని ఇంట్లోకి తెస్తుంది. ఇక అంతేకాకుండా ఒక గుర్రపు నాడని కూడా తీసుకోండి. ఈ గుర్రపు నాడ అనేది చాలా శుభ సంకేతం. ఇంటికి కట్టడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. ఇంట్లోని ఎంతటి దుష్టశక్తి అయినా బయటికి వెళ్ళిపోయి ఖచ్చితంగా లక్ష్మీదేవిని ఆహ్వానిస్తుంది. ఇక గుర్రపు నాడతో పాటు ఒక చిన్న మేకుని కూడా తీసుకొని అన్నీ కలిపి ఒక మూటలాగా కట్టండి. ఆ మూటను మీ యొక్క సింహద్వారానికి కట్టండి. ఇలా కట్టడం వల్ల చాలా శుభాలు జరుగుతాయి. అంతేకాకుండా మీ ఇంట్లోకి nalugu వైపుల నుండి కూడా danam అనేది ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. ఒకవేళ మీకు చిన్న చిన్న వ్యాపారాలు ఏవైనా ఉంటే కూడా అందులో ధనాన్ని కూడా ఎక్కువగా ఆకర్షించగలుగుతారు. జనాకర్షణ కూడా ఎక్కువగా జరుగుతుంది. మీకు ఏవైనా దుష్ట శక్తులు, చెడు పీడల వల్ల సమస్యలు వస్తూ ఉంటే వాటన్నింటి నుండి కూడా తప్పకుండా బయటపడతారు. ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇల్లు ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటుంది. ఈ ఒక్క మూటను కట్టి చూడండి.